Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఉగాది పండగకి చేసే ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ సొజ్జ పోలేల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఉగాది పండుగ రోజు పప్పుతో చేసే bobbatlu లేదా భక్షాలే కాకుండా ఇలా sojja bakshalu లేదా సొజ్జ పోలేల్ని కూడా ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెడతారండి. తెలంగాణలో ఉగాది స్పెషల్గా చేసే ఈ సొజ్జ పోలేలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఇవి వారం రోజులైనా పాడవకుండా ఉంటాయి. బొంబాయి రవ్వతో ప్రిపేర్ చేసే ఈ సొజ్జ పోలేలు డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేని వారు వీటిని ప్రిపేర్ చేశాక డీప్ ఫ్రై చేయకుండా పెనం మీద ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసి ఫ్రై చేసుకొని సొజ్జ భక్షాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఈ వీడియోలో sojja bakshalu ఇంకా సొజ్జ పోలేలు రెండింటినీ ప్రిపేర్ చేశానండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రవ్వని కప్పుకి బోడగా కాకుండా ఇలా నిండుగా పై వరకు వేసి తీసుకున్నానండి. అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకొని కలుపుతూ ఫ్రై చేస్తే రవ్వ మాడిపోకుండా ఉంటుంది. బొంబాయి రవ్వ చక్కగా వేగి మంచి వాసన వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన బొంబాయి రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక అదే గిన్నెను మళ్ళీ స్టవ్ మీద పెట్టి మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను తీసుకోవాలి. రవ్వ, నీళ్ళు ఇంకా చక్కెరను ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకుంటే సొజ్జ పోలేలు పర్ఫెక్ట్గా వస్తాయండి. నీళ్లు మరుగుతున్నప్పుడు వేయించి పక్కన పెట్టిన బొంబాయి రవ్వని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్ళల్లో రవ్వను వేస్తున్నప్పుడు ఇలా ఒక చేత్తో రవ్వను వేస్తూ ఇంకో చేత్తో కలుపుతూ ఉండాలండి. అలా అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది. రవ్వను వేసి కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి మొత్తం మిశ్రమాన్ని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ వేయించిన రవ్వలో కొంచెం మిగిలిపోయిందండి. ఇలా మొత్తం రవ్వని బాగా కలిపాక స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి కొంచెం తక్కువగా చక్కెరను వేసుకోవాలి. తీయగా ఇష్టపడేవారు ఒక కప్పు చక్కెరను వేసుకోవచ్చండి. రవ్వని మెజర్ చేసేటప్పుడు కప్పుతో నిండుగా తీసుకుంటే షుగర్ని కప్పుతో బోడగా తీసుకోవాలండి. మనం తీసుకున్న రవ్వ కన్నా చక్కెర కొంచెం తక్కువగా ఉండేలా తీసుకోవాలండి. చక్కెర ఎక్కువైనా రవ్వ మిశ్రమం లూజ్ అయ్యి పోలేలు చేయడానికి రాదండి. చక్కెరను వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే చక్కెర కరిగి రవ్వ మిశ్రమం కొంచెం లూజ్ అవుతుందండి.
చక్కెర వేసి కలిపాక నీళ్ళల్లో వేస్తున్నప్పుడు మిగిలిపోయిన రవ్వను కూడా ఇప్పుడు వేసి కలిపానండి. నేను చూపించినట్టుగా ఏదైనా ఒక కప్పుతో రవ్వ, నీళ్ళు ఇంకా చక్కెరను మెజర్ చేసి తీసుకుంటే ఈ రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుందండి. రవ్వ మిశ్రమంలో ఇలాచీ పొడిని, నచ్చేవారు సోంపును కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ఇలాచీలని, సోంపుని, కొంచెం చక్కెరని వేసి మిక్సీ పట్టి వేసుకోవచ్చండి. ఇలాచీ పొడిని వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేశాక దీనిపైన మూత పెట్టి చల్లారనివ్వాలి. లేదంటే గాలి తగిలితే పైన గట్టిగా తడారిపోయినట్టుగా అవుతుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని, ఒక కప్పు మైదా పిండిని తీసుకొని కొద్దిగా సాల్ట్ను వేసి ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ముందుగా పిండిలో వేసిన ఉప్పు, నూనె పిండిలో బాగా కలిసేలా కలుపుకున్నాక నీళ్లను పోస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. పిండిని కలిపాక ఆయిల్ వేసుకొని పిండి అంతటికి ఇలా ఆయిల్ను పట్టించి దీనిపైన మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్లో పిండి చక్కగా నానుతుంది. అలాగే రవ్వ మిశ్రమం కూడా చల్లారి ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత రవ్వ మిశ్రమం ఇంకా కొంచెం వేడిగా ఉందండి. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలి. రవ్వ మిశ్రమాన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక చిన్నగా బాల్స్లా చేసుకోవాలి. రవ్వ, నీళ్లు ఇంకా చక్కెరను కరెక్ట్గా మెజర్ చేసి తీసుకుంటే ఉండలు ఇలా పర్ఫెక్ట్గా వస్తాయండి. రవ్వ మిశ్రమాన్ని కలుపుకొని ఇలా ఉండల్లా ప్రిపేర్ చేశాక దీనిపైన మూత పెట్టి పెట్టుకోవాలండి. అలా చేయడం వల్ల రవ్వ మిశ్రమం ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు తడిపి పెట్టిన పిండి పైన మూతను తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. హాఫ్ అన్ అవర్లో పిండి చక్కగా నాని ఇలా సాఫ్ట్గా అవుతుందండి. పిండిని బాగా కలిపాక కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని చేత్తోనే కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేశాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉండను తీసుకొని ఇందులో పెట్టి ఇలా వీడియోలో చూపించినట్టుగా రవ్వ మిశ్రమం బయటకు రాకుండా పిండితో కవర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్నాక ఒక బటర్ పేపర్ని కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ని కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టఫ్ చేసి పెట్టుకున్న బాల్ని తీసుకొని చేత్తో నెమ్మదిగా ప్రెస్ చేసి తర్వాత చపాతీ కర్రతో నిదానంగా ఎక్కువ ప్రెజర్ లేకుండా స్టఫింగ్ బయటకు రాకుండా జాగ్రత్తగా పూరీలా ఒత్తుకోవాలి. చేసేటప్పుడు స్టఫింగ్ బయటకు వస్తే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్లోకి స్టఫింగ్ పోయి ఆయిల్ పాడయ్యే ఛాన్స్ ఉంటుందండి. వీటిని ఇలా ఒత్తేటప్పుడు మరీ సన్నగా రాకుండా కొంచెం లావుగా ఉన్నా పర్లేదు, కానీ స్టఫింగ్ బయటికి రాకుండా చేసుకోవాలి. బటర్ పేపర్కి కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్కి కానీ కొద్దిగా ఆయిల్ను అప్లై చేసి వీటిని ఇలా సన్నగా ప్రిపేర్ చేసిన పేపర్కి అంటుకోకుండా ఈజీగానే వస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడెక్కాక ఆయిల్ను వేసి స్ప్రెడ్ చేసుకొని ప్రిపేర్ చేసిన స్వీట్ పూరిని వేసి ఫ్రై చేసుకోవాలి. పెనం మీద వేశాక ఒక నిమిషం ఆగి దీనిపై ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసి ఒకవైపు కొంచెం ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పుకోవాలి. నెయ్యిని కానీ నూనెని కానీ వేస్తూ రెండు వైపులా తిప్పుతూ చక్కగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sojja bakshalu రెడీ అండి. ఇలాగే అన్నింటినీ ఫ్రై చేసుకొని వేడి వేడిగా నెయ్యితో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ భక్షాలని వేడిగా ఉన్నప్పుడు నెయ్యితో, చల్లారాక వేడి పాలతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడి సొజ్జ భక్షాల మీద నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ అండి, నచ్చేవాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వీటిని ఇలా పెనం మీద నూనెతో కానీ లేదా నెయ్యితో కానీ ఫ్రై చేసుకొని తీసుకుంటే సొజ్జ భక్షాలు అంటారండి. వీటిని మరొక విధంగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ప్రిపేర్ చేసిన స్వీట్ పూరిని వేసి ఫ్రై చేసుకోవాలి.
స్వీట్ పూరిని ఆయిల్లో వేశాక పైనుండి కూడా ఇలా ఆయిల్ని వేయడం వల్ల పూరి చక్కగా పొంగుతుందండి. sweet Puri ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పుకోవాలి. పూరిని తిప్పేటప్పుడు ఇలా రెండు స్పూన్లతో పట్టుకుంటే తిప్పడానికి ఈజీగా ఉంటుందండి. రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకుంటే టేస్టీ అయిన sojja polelu రెడీ అండి. సొజ్జ పోలేల్ని ప్రిపేర్ చేసేటప్పుడు స్టఫింగ్ బయటికి రాకుండా చేసుకుంటే ఇలా ఈజీగా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. ఇలాగే అన్నింటినీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒకే వంటని రెండు విధాలుగా, ఒకటి ప్యాన్ ఫ్రై చేసి ఇంకొకటి డీప్ ఫ్రై చేసి ప్రిపేర్ చేసుకోవచ్చండి. సొజ్జ bakshalu కానీ సొజ్జ పోలేలు కానీ రెండూ చాలా టేస్టీగా ఉంటాయండి. సొజ్జ భక్షాలని కానీ లేదంటే సొజ్జ పోలేల్ని కానీ నెయ్యితో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సొజ్జ పోలేల్ని వేడివేడిగా తింటే చివరలు కరకరలాడుతూ మధ్యలో మెత్తగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఉగాది పండక్కి ఎప్పుడూ చేసే పప్పు భక్షాలతో పాటు ఇలా సొజ్జ భక్షాలను కానీ లేదంటే సొజ్జ పోలేల్ని కానీ ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. సొజ్జ పోలేలు కానీ లేదా సొజ్జ bakshalu కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. వీటిపైన నెయ్యిని వేసి ఇలా ఫోల్డ్ చేసి ఇస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. మీ అందరికీ అడ్వాన్స్గా క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.